బిర్యానీ ప్రియులకు నోరూరించే శుభవార్త. మన న్యూ రామేశ్వరం రెస్టారెంట్ లో ఇప్పుడు అద్భుతమైన న్యూ ఇయర్ ఆఫర్లు. డిమార్ట్ ఎదురుగా Karimnagar.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం Karimnagar లో ఉన్నాము. సో Karimnagar ప్రజలు ఎక్కడ లేని పొగతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఒక పక్క వింటర్ సీజన్ అయినా కూడా ఉడక ఉంది, అదే ప్లస్ ఈ చలి, ఆ రెండు కాకుండా కూడా ఈ పొగతో ఇబ్బంది పడుతున్నారు. సో ఎక్కడిది పొగ? చలి వల్ల వచ్చిన పొగనా లేకపోతే పొగ మంచా అనుకుంటున్నారా? అదేం కాదు. డంపింగ్ యార్డ్ లో చెత్త కాలుతూ ఉండడం వల్ల వచ్చిన పొగ ఒక గత వారం రోజులుగా Karimnagar ప్రాంత ప్రజలని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. సో మనం బ్యాక్ లో చూడొచ్చు విజువల్స్ లో డంపింగ్ యార్డ్ లో చెత్త కాలుతూనే ఉంది. సో ఎందుకు మరి పొగ వస్తుంది, ఎందుకు ఈ Karimnagar ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒకసారి మనం డీటెయిల్ గా చూద్దాం. ప్రస్తుతం మనతో ఈ డంపింగ్ యార్డ్ కి దగ్గరలో ఉండే ఎంజీబీ జేసీబీ మోటార్స్ లో పనిచేసే సార్ వాళ్ళు కూడా ఉన్నారు, మేడం వాళ్ళు కూడా ఉన్నారు. సో మేడం రమాదేవి గారు ఉన్నారు. ఒకసారి రమాదేవి గారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి డంపింగ్ యార్డ్ పరిస్థితి, ఎన్ని రోజులుగా మరి ఇక్కడ పొగ కానీ మండుతూనే ఉంది, సో ఏంటి ప్రాబ్లం అనే విషయాలన్నీ క్లియర్ గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మీ పేరు? మేడం ఎన్ని డేస్ అవుతుందండి ఇక్కడ ఇలా కాలుతూ ఉండదు?
రమాదేవి. కంటిన్యూ అయితేనే ఉంటది. మధ్య మధ్యలో వర్షం పడ్డప్పుడు ఆగుతున్నది.
అవును.
ఈ మధ్య మళ్ళీ 2 మంత్స్ నుండి కంటిన్యూ అవుతున్నది. ఆ పొగకి అసలు ఊపిరి ఆడట్లేదు. ఆఫీస్‌లో ఉండలేకపోతున్నాం. క్లోజ్ చేసేసి వెళ్ళిపోతున్నాం ఆఫీసు.
ఈ దీనివల్ల ఇబ్బంది వల్ల.
దీనివల్ల ఇబ్బంది వల్ల. మాకు బిజినెస్ కూడా ఏదైనా కూడా దీనివల్ల సఫర్ అవుతుంది. ఇప్పుడు మిషను కస్టమర్ కొనుక్కోవడానికి వస్తారు కదా, వచ్చినప్పుడు కూడా వాళ్ళతో కూడా సఫర్ అవుతున్నాం.
ఓకే, మరి మీరు ఇంతవరకు ఎవరికైనా చెప్పడం జరిగిందా దీనిపైన చర్యలు తీసుకోవాలంటే కూడా డంపింగ్ యార్డ్ గురించి చర్యలు తీసుకోవాలని మీరు ఇంతవరకు ఎవరైనా కలవడం జరిగిందా? ఏం చెప్పారు మీకు?
అంటే ప్లేస్ తీసుకున్నప్పుడే చెప్పారు మేడం, ఇక్కడ నుండి తీసేస్తారు, ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏమి ఉండదని చెప్పి చెప్పారు అప్పుడు ల్యాండ్ తీసుకున్నప్పుడే. అందుకోసమనే తీసుకోవడం జరిగింది.
అయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆయన తీసుకోలేదు.
Thank you. ప్రస్తుతం మనతో BJP east zone secretary Masam Ganesh గారు ఉన్నారు. సో గణేష్ గారు కూడా చాలా రోజుల నుంచి ఈ డంపింగ్ యార్డ్ ఇష్యూపై చెప్తూ ఉన్నారు అందరికీ కూడా, అన్ని పార్టీస్ కి కూడా అది డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి తొలగించండి, తగిన చర్యలు తీసుకోండి అంటూ కూడా. సో మాసం గణేష్ గారితో మనం ఒకసారి మాట్లాడదాం ఇప్పుడు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, ఏంటి ప్రాబ్లం అసలు ఏంటి?
ఇది దాదాపుగా ఒక 20 ఇయర్స్ నుంచి Dump Yard తోటి సఫర్ అవుతున్నాం. ఏ నాయకునికైనా కూడా మేము ప్రతి ఒక్క నాయకునికి విన్నవించుకున్నాము, ఇక్కడ నుంచి శాశ్వత పరిష్కారం చేయండి అని చెప్పి. మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే తీసేస్తాం తీసేస్తాం అన్నారు. ఇంకా ఏదో ఒక జాగా చూసినాం, అక్కడికి కూడా ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి అన్నారు. కాకపోతే కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు. మేము కంప్లైంట్ చేసినప్పుడల్లా ఏమొస్తుంది, వాటర్ మంటలు అనుకున్నప్పుడల్లా వస్తుండ్రు, వాటర్ కొడుతుండ్రు, వెళ్ళిపోతుండ్రు, అంతే. అప్పటి మందం చర్యలే తప్పించి ఈ శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు మాత్రం వేస్తలేరు. ఇకనైనా ఈ నాయకులకు మేము డిమాండ్ చేసేది ఏమంటే శాశ్వతంగా ఇక్కడ నుంచి తీసేయాలి. ఇక్కడ ప్రజలు ఎంత సఫర్ అవుతుండ్రో ఒక్కసారి మీరు వచ్చి ఒక 2 రోజులు ఇక్కడ Dump Yard లో వచ్చి అన్నం తిని వెళ్ళుడు కాదు, ఒక రోజు 2 రోజులు కాదు, ఒక వారం రోజులు వచ్చి ఉండండి, తెలుస్తుంది ఏం ప్రాబ్లం ఏంది అనేది. ప్రజలు ఎట్లా బతుకుతున్నారు, ఏ ఏ విధంగా ఉంటారు, ఎట్లా నష్టపోతున్నారు, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులతోటి చిన్నపిల్లలు బయటికి వెళ్ళాలంటే ఎలర్జీ, వాటర్ కూడా పొల్యూషన్ అవుతున్నాయి. ఆఖరికి మేము ఏం చేయాలి? రోడ్లు బ్లాక్ చేసి మనం పోరాటం చేయమంటారా? సపరేట్గా ఇక మొత్తం భయం బ్లాక్ చేసి అందుకు కూడా రెడీగా ఉన్నారు జనాలు, రెడీగా ఉన్నారు. కాకపోతే కానీ మేము అయ్యో ఇవి ఇప్పుడు కాకుండా రేపన్నా వింటారు కదా, చేస్తారు కదా అనే ఆలోచనతో మేము సామరస్యంగా ఉన్నాం. ఇక మీదట డిమాండ్ అంటే తగిన చర్యలు తీసుకోకుంటే మాత్రం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాము. మేము హెచ్చరిస్తున్నాము.
ఇప్పుడు ప్రస్తుతం మనతో 32 డివిజన్ బీజేపీ నేత బండారు గాయత్రి గారు ఉన్నారు. సో మేడం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలా మంది పిల్లలు, పెద్దలు అందరు కూడా శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆటోలో చెత్త తీసుకొచ్చే వాళ్ళు దాంట్లో ప్లాస్టిక్ లాంటి వ్యర్థ పదార్థాలు ఉంటే అవి బయట అమ్ముకోవడానికి ఆ రోడ్డు మీదనే ఆ ప్లాస్టిక్ వదిలేసి ఆటోలతో ఇక్కడికి వస్తారు. వెళ్ళేటప్పుడు ఆ ప్లాస్టిక్ తీసుకొని వెళ్ళడంలో మిగిలిన చెత్త కూడా ఆ రోడ్డు మీద పడేసి వెళ్తున్నారంట. సో ఆ లైన్ లో ఉండే వాహనదారులకు కానీ మెకానిక్ షాప్లకు కానీ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారంట ఆ చెత్త. సో వాళ్ళు అట్లా సఫర్ అవుతున్నారు, ఇట్లా సఫర్ అవుతున్నారు. సో మేడం గాయత్రి గారిని అడిగి మరి క్లియర్ గా ఇంకొకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం చెప్పండి మేడం.
నమస్తే అండి. ఇది గత 2 దశాబ్దాలుగా ఈ సమస్య ఇలానే ఉంది. ఇక్కడ ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ వీళ్ళ సమస్యకు మాత్రం పరిష్కారం దొరకట్లేదు. మీరు చూసుకున్నట్టుంటే ఇక్కడ గుట్టలు పేరుకపోతుంటేనే మీకు అర్థమవుతది. ఇది ఇనిషియల్ స్టేజ్‌లోనే గనుక రియాక్ట్ అయ్యి ఉంటే ఈ రోజు ఇంత పెద్ద సమస్య వచ్చేది కాదు. ఇప్పుడు వచ్చి ఏమంటున్నారంటే దీన్ని ఇక్కడ నుంచి తరలించడానికి కూడా మరొక చోట ఎవరు కూడా ఏ ఊరి వారు కూడా వాళ్ళ గ్రామాన్ని ఇలా Dump Yard గుట్టలతో నింపాలని ముందుకు రారు. అది ఇనిషియల్ స్టేజెస్‌లోనే దాన్ని ఎప్పుడైతే క్లీన్ చేయాలో అప్పుడు ప్రభుత్వాలు స్పందించలేదు. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మారినాయి. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కానీ దీనికి మాత్రం పరిష్కారం చూపించట్లేదు. మీరు ఇంకో వైపు చూసుకుంటే అటు పక్కన ఎల్లమ్మ గుడి ఉంటుంది. ఆ గుడికి బోనాలు తీసుకొచ్చేవారు దానికి అక్కడికి బోనం కోసం వస్తే ఒక చేత్తో బోనం పట్టుకుంటే ఇంకో చేత్తో ముక్కు మూసుకొని బోనం ఎత్తుకొని తిరగాల్సిన పరిస్థితి.
స్మెల్కి
ఇంతకంటే దుస్థితి ఎక్కడికి ఎవరికి ఉండ అంటే దేవాలయాల గురించి మాట్లాడతాం, మన చుట్టుపక్కల పరిశుభ్రత గురించి మాట్లాడుతూ ఉంటాం. కానీ ఒక పక్కన పరిశుభ్రత లేకపోగా మరొక పక్కన దేవాలయం అనేది భ్రష్టు పట్టిస్తున్నారు ఈ గుట్టలతోటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ హాఫ్ ఆఫ్ the span అంతా ఇక్కడే బతకాలి. వాళ్ళు ఇక్కడ ఉన్నంత సేపు కూడా వాళ్ళ హెల్త్ ఒక రకంగా దెబ్బతింటుంటే ఇక్కడ నుంచి వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న రెసిడెన్షియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డే అండ్ నైట్ 24/7 పిల్లలు, మహిళలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ Dump Yard పొగ ఎటువైపు పోతే Karimnagar చుట్టుపక్కల ఎటువైపు పోతే అటువైపు మొత్తం ఒక 5 నుంచి 6 డివిజన్ల వ్యక్తులందరూ కూడా సఫర్ అవుతా ఉన్నారు. ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకున్న వాళ్ళకి ఆ పొగ ఆ ఇంటిలోనే తిరిగి తిరిగి వాళ్ళ శ్వాస రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పిల్లలకి అలర్జీస్ వస్తున్నాయి, ఈవెన్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది దీంతో.
అవును మేడం.
ఇది ఎంత క్రిటికల్ ఇష్యూ అంటే even if you go inside మీకు బయలాజికల్ వేస్ట్ కూడా కనబడుతుంది.
ఇంతకంటే డేంజర్ పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. అంటే మనం తడి చెత్త పొడి చెత్త అని పేరుకు చెప్పుకుంటాం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం. తడి చెత్త పొడి చెత్త పక్కకు పెట్టండి, బయలాజికల్ వేస్ట్ జంతు కళేబరాలు అన్ని కూడా అట్లా పడేస్తుంటే అవి కాలిపోతాయి. వీళ్ళందరి లైఫ్ అంటే వీళ్ళ హెల్త్ ఎంత ఘోరంగా దెబ్బతింటారు అనేది ఒకసారి ప్రభుత్వాలు ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక్కరోజు ఇక్కడ మాట్లాడడానికి మాస్కులు పెట్టుకుంటే కానీ మాట్లాడలేని పరిస్థితి. అట్లాంటి వీళ్ళు ఇక్కడ ఉండి సర్వైవ్ అవ్వాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు బతకాలి.
Yes madam.
అంటే ఎంత ఎంత తీవ్రమైన పరిస్థితి ఇది. దీనిపైన ఇప్పటికన్నా ఒక మానవతా దృక్పథంతో స్పందించి ఈ గుట్టలని తరలించడమా లేకపోతే దీనికి ఒక పరిష్కారం చూపించడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని ఇక్కడున్న ప్రతి ఒక్కరి తరఫున మేము వేడుకుంటున్నాం.
బీఆర్ఎస్ హయాంలో ఈ డంపింగ్ యార్డ్ క్లీనింగ్ కోసం 19 కోట్లు కేటాయించారు కదా మేడం. అది రీసెంట్ గా 1.5 ఇయర్ అవుతుందంట కదా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కొంచెం ముందు నుంచే. మరి ఆ నిధులన్నీ ఏమయ్యాయి, ఆ వర్క్ ఎక్కడి వరకు వెళ్ళింది అంటున్నారు?
ఆ Dump Yard చూపెట్టమనండి ఆ నిధులని. ఆ Dump Yard ఉండుంటాయి. ఆ చెత్త పాడైపోయిన మెషినరీలో చూపెట్టమనండి. అంతకంటే ఎక్కడ కనబడతలేదు. ఎందుకంటే మాకు కనబడుతున్నది చెత్త, మా కంటికి కనబడుతున్నది ఎదురుగా పీలుస్తున్నది Dump Yard నుంచి వచ్చే వేస్టేజ్ తప్పితే ఆ ఫండ్లని ఎక్కడ వినియోగించిండ్రు అనేది మాకు కనిపించట్లేదు. నిజంగా రిజల్ట్ అనేది ఉంటే ఫండ్స్ పెట్టడం మాకు అవసరం లేదు, పెట్టిన దాని వల్ల వచ్చిన రిజల్ట్ చూపెట్టమనండి. ఫండ్లు అదే Dump Yard పోసిండ్రు కావచ్చు, లేకపోతే తగలబెట్టిండ్రు కావచ్చు ఆ జంతు కలబరాలతోటి. మాకైతే ఎవరికి ఇక్కడ ఉన్న ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా అది పెట్టి దాని వల్ల ఒక ఉపయోగం జరిగింది అనేది అయితే ఎవరికి జరగలేదు. మరి ఆ ఫండ్ ఎవరికి పెట్టిండో, ఎక్కడ ఏ బొందలో పెట్టిండో అక్కడ ఆ కలబరాలతోటి కాలబెట్టుండొచ్చు తప్ప దానితో అంటే ఒక ఉపయోగపడే పని చేసింది అయితే తెలియదు. మీరు లోపలికి వెళ్తే ఆ మెషినరీ చూడొచ్చు, తుప్పు పట్టిపోయిన మెషినరీ ఉంటుంది. అది దాని పర్పస్ ఏంటి, అది అక్కడ ఎందుకు ఉంది, దాన్ని ఎవరు ఇన్స్టాల్ చేసిండు, దాన్ని దేనికోసం వాడాలి, అది ఎందుకు ఇట్లా అయింది అనేది ఆ మెయింటెనెన్స్ సంబంధించిన వాళ్ళని ఒకసారి అడిగితే తెలుస్తుంది.
ఇంకా ఈ విషయంపై మాట్లాడడానికి మనతో బీజేపీ నాయకులు బత్తిని అనిల్ గారు ఉన్నారు. సో ఇక్కడ పనిచేసే స్టాఫ్ కానీ ఇక్కడ మెకానిక్ షాప్ లో పనిచేసే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నారు. జాబ్స్ కూడా చాలా రోజులు లీవ్స్ తీసుకుంటున్నారు. కొంతమంది అయితే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడి వాళ్ళు టోటల్ జాబ్స్ మానేసి వెళ్ళిపోతుంటే వాళ్ళు హాఫ్ డేస్ మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఆ మెకానిక్ షాప్ గురించి. సో ఇప్పుడు మనం అనిల్ గారిని అడిగి ఇంకా క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. ప్రత్యేకించి సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు. Karimnagar సిటీ ఎదుర్కొంటున్న ఈ డంపింగ్ యార్డ్ ఇష్యూ గురించి మీరు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నందుకు ఇక్కడున్న వాడ పబ్లిక్ అందరి తరపున, Karimnagar పబ్లిక్ అందరి తరపున మీ అందరికీ కృతజ్ఞతలు అండి.
Thank you sir. Thank you sir.
మీలాంటి వారి వల్ల ఇట్లా ఈ విషయం వెలుగులోకి వచ్చి ఎంతో కొంత మార్పు చెంది ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి షిఫ్ట్ కావడమా, లేకుంటే డంపింగ్ యార్డ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ఇక్కడ నుంచి కాలుష్యకరమైన హానికర పదార్థాలు గాలిలో కానీ నేలలో కానీ కలవకుండా చేసే ప్రాసెస్ ఏదైనా మొదలవుతుందో ఇప్పటికైనా చూద్దాం. ఇప్పటి వరకు చాలా రకాల ప్రయత్నాలు జరిగినాయి. ఇట్లాంటి డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి తీసేసే ప్రయత్నాలు ఎన్ని జరిగినప్పటికీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదు. చాలా అవమానకరమైన విషయం ఏంటంటే Karimnagar ఎంట్రన్స్లో ఒకవైపు చాలా ఘనంగా పబ్లిసిటీ చేసుకున్నారు. ఇది ఇంతకుముందు గత ప్రభుత్వం వాళ్ళు తీగల వంతెన కట్టిన హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని చెప్పి చాలా కొన్ని కోట్ల నిధులు సమకూర్చి తీగల వంతెన ఒక పెద్ద టూరిజం ప్లేస్ లాగా చెప్పని పెట్టి ప్రమోషన్ చేసుకున్నారు, Karimnagar స్మార్ట్ సిటీలో తీగల వంతెన బ్రిడ్జ్ కట్టినామని చెప్పని. ఆ తీగల వంతెన ఆనుకుని ఏదైతే లోవర్ మానేర్ డ్యామ్ ఏదైతే ఉందో, మన ఒక పక్క లోవర్ మానేర్ డ్యామ్, ఇంకో పక్క తీగల వంతెన, మధ్యలో చాలా భారీ గుట్టలా పేరుకపోయిన డంపింగ్ యార్డ్ ఇది. Karimnagar అంటే తెలియని వాళ్ళకి ఎవరైనా ఫోన్లో అడ్రస్ చెప్పాలంటే మీరు Karimnagar ఎంటర్ కాగానే రైట్ సైడ్ డంపింగ్ యార్డ్ ఉంటుంది, అదే మా సిటీ అని చెప్పుకునే పరిస్థితి ఉంది.
అవును సార్, అవును,
దౌర్భాగ్యకరమైన విషయము ఇది. కేవలము Karimnagar లో పొల్యూషన్ సంబంధించిన సమస్యకు మీరు స్పందించకుంటే, ప్రజల ఆరోగ్యాల గురించి మీరు స్పందించకుంటే, నేల కాలుష్యం గురించి ఆలోచించకుంటే, మానేరు నదిలోనే కలుస్తున్నాయి ఈ సాలిడ్ వేస్టేజ్ మెటీరియల్ కావచ్చు, అన్ని రకాల Karimnagar నుంచి వచ్చిన పొల్యూషన్ హానికర వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మానేరు నది ఆనుకొని ఉందండి డంపింగ్ యార్డ్. ఈ కిందికి ఎప్పుడైతే గేట్లు రిలీజ్ చేస్తారో ఈ డంపింగ్ యార్డ్లో ఉన్న వేస్ట్ మెటీరియల్, చాలా ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలన్నీ నదిలో కలుస్తాయి.
అవును
దాన్ని ఆ కిందికి వెళ్ళే ప్రతి ఊరు మండల వాళ్ళు సఫర్ అయ్యే ప్రాబ్లం ఇది. ఓన్లీ Karimnagar సిటీ ఈ 4-5 డివిజన్ల పబ్లిక్కి మాత్రమే కాకుండా చాలా కిందికున్న చాలా మండలాలు, జిల్లాలు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి. నది ఒడ్డున ఉండొద్దు డంపింగ్ యార్డ్. మెయిన్ నది ఆనుకొని ఉంది. మామూలు ప్లేస్లో ఉంటేనే నేల కాలుష్యం అవుతుంది అని చెప్తారు. అట్లాంటిది ఒక నది తీరంలో పెట్టినారు, మానేరు నది తీరంలో పెట్టినారు. ఇంకొకటి మంట, ఇప్పుడు మీరు చూస్తున్నారు లైవ్గా చూస్తే వెనకాల పొగ ఎలా వస్తుందో. ఈ దీనిలో వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ఇప్పుడు అందరి ఇళ్ళ దగ్గర నుంచి లేకుంటే సిటీ మొత్తం నుంచి వచ్చిన వేస్టేజ్ అంతా నిరంతరం ఒక రావణ కాష్టంలా కాలుతుంటది. అంటే ఇప్పుడు ఈ రోజు కాలుతుంది రేపు లేదని కాదండి, సంవత్సరం మొత్తం 365 రోజులు ఈ హానికరమైన వాయువులన్నీ గాలిలో రిలీజ్ అవుతున్నాయి. ఇది ఓన్లీ 4-5 చుట్టుపక్కల ఉన్న డివిజన్లకు ప్రత్యక్షంగా చాలా తీవ్రంగా ఇబ్బంది గురైతే Karimnagar మొత్తం కూడా మీ పొల్యూషన్ అయితే స్ప్రెడ్ అవుతుంది కదండి, గాలి అయితే ఒక దగ్గరే ఉండదు కదా.
అవును సార్, అవును, కరెక్ట్.
సో దీని గురించి అధికారులు ఎంత త్వరగా నిర్ణయం తీసుకొని దీన్ని ఇక్కడ నుంచి తరలిస్తారా, లేకపోతే ఈ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి ఒక ప్రత్యేకమైన ఏదైనా వ్యవస్థను ఏర్పాటు చేసి రీసైక్లింగ్ చేస్తారా అనేది నిర్ణయించుకొని తగిన చర్యలు అతి త్వరలో తీసుకుంటారని మేము సవినయంగా కోరుతున్నాం.
రీసైక్లింగ్. ఇక్కడ ఈ స్థానిక ప్లేస్ లోనే ఒక షాప్ నిర్వహిస్తున్న చంద్రం గారు ఉన్నారు మనతో. సో స్థానికుడు ఇక్కడ చంద్రం గారు. సో చంద్రం గారిని అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే వాళ్ళకే బాగా క్లియర్ గా తెలుస్తుంది రోజు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో. సో చంద్రం గారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్కారం మేడం. మేడం, ఈ డంపింగ్ యార్డ్ గురించి గత మాకు తెలిసి నేను ఇక్కడ 20 సంవత్సరాలకి వెళ్ళి బతుకుతున్నా మేడం, గ్యారేజ్ ద్వారా. ఇది అప్పుడు 25 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నది. అప్పుడు గింత తీవ్రతరంగా లేదు, మామూలుగా ఉంటుండే. ఈ సంవత్సరం మన Karimnagar ఎట్లా అభివృద్ధి చెందుతుందో ఈ పట్టణ అవసరాల బట్టి డంపింగ్ యార్డ్ గుట్టలు గుట్టలు పెరిగిపోతుంది.
ఇది కూడా
ఇందులో మెయిన్ గా ఏంటంటే మా Karimnagar కు హాస్పిటల్ పెట్టింది పేరు. హాస్పిటల్ కోసిన వ్యర్థాలు, పేగులు, వాళ్ళకు సంబంధించిన వ్యర్థాలు అంతా మా డంపింగ్ యార్డ్కే వస్తాయి. ఎందుకంటే వాటితో పాటుగా కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మీ సుమన్ టీవీ ద్వారా నేను కొంతమందికి చెప్పాలనుకుంటున్నా, మేడం, Karimnagar లో కలేబారు, జంతు కలేబరాలు ఎవ్వి చచ్చినా, పంది చచ్చినా, ఎవ్వి చచ్చినా మేడం గుట్టలు గుట్ట ఒక అర ఎకరం వెడల్పుల బొక్కల నిల్వ చేస్తారు మేడం. ఆ బొక్కలతోని విపరీతమైన దుర్గంధం, మనం ఆడ ఒక నిమిషం కూడా ఉండలేము మేడం. ఒక 2 నిమిషాలు ఉంటే మొత్తం మనం పేల్చి కాలుతుంది. దాంతో పాటుగా ఏమవుతుందంటే ఈ డంపింగ్ యార్డ్ సమస్య, ఈ పొగ సమస్య, ఈ కుళ్ళిపోయిన మాంసం కలేబరాలతోని మొత్తం మేడం ఇదంతా మాకు ఆక్సిజన్ లెవెల్స్ ఏ మాత్రం కూడా లేవు.
కలేబరాలు.
మేము ఏం పీల్చుకుంటున్నామో ఏమి తింటున్నామో. దీంతో పాటు ఏమందంటే మేము మా మెకానిక్లు ఏంటంటే మేము కొంచెం చిన్న వయసు కనుక నేను తట్టుకున్నా.
అవును సార్.
ఒక మా స్థానికుడు మాతో మంచి మెకానిక్, మాకు అన్నలాంటి వ్యక్తి, ఆయన ఇక్కడ ఒక దగ్గర దగ్గర ఒక 35 సంవత్సరాల నుండి Karimnagar లో మెకానిక్ గా ఆయన సేవలు అందించిండు మేడం.
అవును, పెద్ద ఆయన. సేవలు. ఓకే.
గత 5 సంవత్సరాలకు వెళ్ళి ఆయనకి ఏంటంటే కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయన గ్యారేజ్లో ఉండడం, తినడం, వండుకోవడం జరిగింది.
అవునవును.
ఆయన కంప్లీట్ ఇప్పుడు పాన పట్టని స్టేజ్ లో ఉన్నాడు మేడం. ఆయనకు హాస్పిటల్లో చూపించారు, కానీ ఆయనకు ఏం ప్రాబ్లం అనేది ఇవ్వరకు ఏ డాక్టర్ కూడా నిర్ధారణ కాలేదు.
తెలియట్లేదు.
డాక్టర్ అన్ని చూస్తే బాబు నువ్వు అన్ని బాగానే ఉన్నావు, అంత ఇక్కని వ్యాధితో ఆయన సమస్యస్తాడు మేడం. ఇప్పుడు ఆయనకి జరిగింది, రేపు మాకు జరుగుతుంది.
రేపు మాకు జరుగుతుంది. అవును సార్.
నెక్స్ట్ కోతిరాంపూర్ ప్రజలకు అసలు మాకేం తెలుసా మేడం, నొప్పి వాళ్ళ మేము మాట్లాడుతున్నాం మేడం, మా ఆవేదన చెప్తున్నాం. కానీ అక్కడ జరిగేది ఏంటంటే ఈ మాకేం అవసరం లేదు, జస్ట్ 2 కిలో మన 1 కిలోమీటర్లో అల్కాపూర్లో ఒక్కొక్కరు 4 అంతస్తుల బిల్డింగ్లు, 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని మేము 4 గుంటలు 5 గుంటలు ఇల్లు కట్టుకొని హాయిగా బతుకుందాం అనుకుంటారు. కానీ మేడం వాళ్ళకి ఆ వ్యాధి వచ్చినప్పుడు ఆస్తులు ఒక దెబ్బలు కరిగిపోతాయి మేడం.
అవునవును.
ఏంటంటే ఇకనైనా కూడా మాకు మా ఆరోగ్యాన్ని, మా గ్యారేజ్లను, ఒకప్పుడు ఇది 12 మందితోని కలకల్లాడే గ్యారేజ్ మేడం. ఈ రోజు మా అన్న ఒక్కడే మిగిలిడు, ఆయన చేతికి ఒక వర్కర్ కూడా రాడు.
ఇప్పుడు ఎవరు లేరు.
ఈయన ఒక 20 మందితో మెయింటైన్ చేసే Karimnagar టాప్ మెకానిక్, ఎన్ని జీతం ఇచ్చినా అన్న కూడా నీ పైసలు వద్దు, నాకు హాస్పిటల్కి సరిపోతలేవు అని గ్యారేజ్ మొత్తం పని చేసారు. ఆయన ఆర్థిక స్థితి, ఆయన పిల్లలు సంసారం ఎట్లా చేసుకుంటాడు మేడం?
అంతే కదా సార్. కరెక్టే.
ఇప్పుడు మేమేమన్నా అంటే మేము చేస్తున్నాం, చూస్తున్నాం, మేము పెడుతున్నాం, చేస్తున్నాం అంటారు. కానీ మేడం ఆరోగ్యం పోయిన తర్వాత మాకు ఎన్ని పైసలు ఇచ్చినా ఏం ప్రయోజనం మేడం?
ఏం డబ్బులు నా వేస్ట్. అవును సార్.
ఇక కూడా కొంచెం మా ప్రభుత్వాలు మా గురించి ఆలోచించి మా మెకానిక్ల మీద, మా కోతిరాంపూర్ ప్రజల మీద కొంచెం శ్రద్ధ కలిగించి దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేసి కొంచెం మమ్మల్ని కాపాడాలని కోరుకుంటాను మేడం. అంతే మేడం.
మనతో ఈ తాత ఉన్నారు, కృష్ణకాంత్ రెడ్డి తాత పేరు. 35 ఇయర్స్ గా ఇక్కడ మెకానిక్ గా తన సేవలు అందించారు ఈ తాత. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉండే డంపింగ్ యార్డ్ వల్ల తన హెల్త్ పాడైపోయి గాలి పీల్చుకోలేక అనారోగ్య పాలై మనం విజువల్స్ లో చూడొచ్చు తాత ఎలా ఉన్నారో. So who is the responsibility? ఎవరు వీళ్ళందరి ప్రాణాలకి రెస్పాన్సిబిలిటీ? అందరికి డబ్బులు ఉండవు. సో డబ్బులున్నా కూడా తాత చూడండి ఎలా ఉన్నారో, ఎంత ఇబ్బంది పడుతుంది. ఏ హాస్పిటల్స్కి వెళ్ళినా అసలు మీకు ఏం జబ్బు లేదు, ఏం ప్రాబ్లం అనేది వాళ్ళే కనుక్కోలేకుండా ఉంటున్నారంట. సో ఈ విషవాయువుల వల్ల మనం ఒకసారి తాత మాటల్లో కూడా విందాము. తాత నమస్తే.
నమస్తే.
చెప్పు తాత, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇక్కడ?
ఇయ్యాల ఇక్కడని కాదు. నేను 92లో ఇల్లు కట్టాను ఇక్కడ. అంతకుముందు కూడా ఇక్కడే కిరాయికున్నాను. అప్పుడు కొంచెం మామూలుగా ఉండే. నాకు జీవితంలో ఏందంటే ఇంత పొద్దు నా ఒక్కనికే జరిగిందని కాదు.
ఎంతో మందికి జరుగుతుంది, పోతుంది. ఎవడు పట్టించుకుంటలేడు. పట్టించుకోకపోతే ఎట్లా? ఇలా నా ఇల్లు సంసారం మొత్తం నాశనం అయిపోయింది.
ఇప్పుడు గణేష్ గారు లాస్ట్ గా ఒకసారి మాట్లాడతారు, వాళ్ళ ఏంటో వాళ్ళ డిమాండ్స్ ఏంటో అవన్నీ మాట్లాడడం జరుగుతుంది. సో గణేష్ గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి.
ఏం లేదు, ఇప్పుడు మా కోతిరాంపూర్ ప్రజల తరపున, మా 4 డివిజన్ ప్రజల తరపున Karimnagar ప్రభుత్వం కోరుకునేది ఒకటే, ఇకనైనా శాశ్వత పరిష్కారం మేము కావాలని చెప్పి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకొని ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో ఆలోచించి మా మీద దయతో మేము ఇది శాశ్వత పరిష్కారం చేస్తే మీకు రుణపడి ఉంటాము అని చెప్పి మేము వేడుకుంటున్నాము. ఇకనైనా శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఇది మొత్తానికి Karimnagar లో ఉన్న డంపింగ్ యార్డ్ పరిస్థితి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 19 కోట్లు డంపింగ్ యార్డ్ రీసైక్లింగ్ కి కేటాయించినా కూడా ఆ నిధులన్నీ కూడా దుర్వినియోగం అయిపోయాయి. ఏదో ఎట్టకేలకు ఎప్పుడైనా పొగ వస్తే ఒక 4 డేస్ వాటర్ జల్లేసి దాన్ని నార్మల్ గా అప్పుడప్పుడు సెట్ చేసి వెళ్తున్నారు. కానీ దీనికి శాశ్వత పరిష్కారం అయితే లేదు. మెయిన్ గా ఇక్కడ హాస్పిటల్ నుంచి వచ్చే వ్యర్థాలు, అక్కడ సర్జికల్ వేస్ట్ అంతా కూడా, జంతు కలేబరాలు అవన్నీ కూడా డంపింగ్ యార్డ్ లో వేస్తున్నారు. సో వాటి వల్ల ఇక్కడ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకి, పిల్లలు అంత పొల్యూషన్ తో చాలా సఫర్ అవుతున్నారు. సో ఇప్పటికైనా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఖచ్చితంగా పట్టించుకొని ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తీసేయాలి, లేదంటే వీళ్ళకి రీసైక్లింగ్ చేసి ఏదో ఒక శాశ్వత పరిష్కారం చూపించి ఇక్కడ ప్రజలందరి ఆరోగ్య దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా మంచి చేయాలంటూ కూడా మన సుమన్ టీవీ తరపున విజ్ఞప్తి చేస్తూ నేను మీ లావణ్యారెడ్డి, కెమెరా పర్సన్ బిట్టు.